హలో అండి అందరికీ, welcome to my channel. Summer వచ్చిందంటే మనకు గుర్తొచ్చేవి పచ్చళ్ళు అలాగే వడియాలు కదా. ఎప్పుడు బియ్యం పిండితోనే ఒకేలా చేసుకునే వడియాల కన్నా బియ్యం రవ్వతో వడియాలు ప్రిపేర్ చేసుకోండి. వామ్ వేసుకుని చాలా టేస్టీగా ఉంటాయి. వీటిలో వామ్ వేయడం వల్ల మన పొట్టకి కూడా బాగా డైజెస్టేషన్ అవుతుంది. చాలా బాగుంటాయి క్రిస్పీ క్రిస్పీగా. అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్, ఏమీ అవసరం లేదు, బియ్యం రవ్వ ఉంటే సరిపోతుంది. వీటిని ఎండలో ఆరబట్టే పని లేకుండా ఫ్యాన్ గాలి కింద ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వడియాలు మనకు సంవత్సరమైనా సరే అస్సలు పాడవ్వు. ఇంకా మనం వడియాల్లో జీలకర్ర వేస్తే కొంచెం పురుగు పట్టే అవకాశం ఉంది. మనం వామ్ వేయడం వల్ల ఎన్ని రోజులైనా సరే అస్సలు పాడవకుండా ఉంటాయి. వీడియో మొత్తం చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే రెండు గ్లాసులు చూడండి, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యపు నూక తీసుకుంటున్నాను, బియ్యం రవ్వ. ఇది బయట మార్కెట్లో షాప్లో కూడా అమ్ముతారు, లేదంటే మన ఇంట్లో ఉండే రేషన్ బియ్యం కూడా ఉంటాయి కదా, వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని మిల్లు మిల్లులో ఆడించుకుంటే మనకి నూక ఆడమంటే ఆడతారు. ఈ విధంగా రెండు గ్లాసులు నూక తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఈ నూకను పక్కన పెట్టుకుందాం. ఒక గ్లాసు రవ్వకి ఏడు గ్లాసులు వాటర్ తీసుకోవాలి, అంటే వన్ is to seven రేషియోలో. నేను ఇక్కడ రెండు గ్లాసులు నూక తీసుకున్నాను కాబట్టి పద్నాలుగు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతోనే ఏ గ్లాస్తో అయితే మనం నూక తీసుకుంటున్నామో దానితోనే మనం సెవెన్ టైమ్స్ ఏడు సార్లు వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడైతే గ్లాస్తోని నూక కొలుచుకున్నాను కాబట్టి రవ్వ గ్లాస్తోనే వాటర్ తీసుకుంటున్నాను. మొత్తం ఇది ఫోర్టీన్ గ్లాస్ వాటర్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టుకొని మనం మూత పెట్టుకొని వాటర్ని కొంతసేపు మరగనివ్వాలి. చూడండి, వాటర్ అయితే మరగడం స్టార్ట్ అయింది. లైట్గా బుడగలు పైకి వస్తున్నాయి కదా. ఈ టైంలో మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపడగా కొంచెం దానికన్నా కొంచెం తగ్గించి జస్ట్ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి ఎండిన తర్వాత ఎక్కువ వేసుకుంటే ఉప్పు ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. హాట్ వాటర్ కాబట్టి సాల్ట్ త్వరగా కరిగిపోతుంది. ఇప్పుడు రవ్వని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. రవ్వ కాబట్టి ఉండలేమి కట్టదు, అదే పిండి అయితే కొంచెం ఉండ కట్టేస్తుంది. రవ్వని కొంచెం కొంచెం అలా కలుపుకుంటూ మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేటట్లు మొత్తం రవ్వ వేసుకొని కలుపుకుంటూ మొత్తం కలుపుకోవాలి.
మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ హై ఫ్లేమ్లో ఈ రవ్వ అనేది బాగా ఉడకనివ్వాలి. రవ్వ మనకి ఎంత బాగా ఉడుకుతుందో వడియాలు అనేవి అంత క్రిస్పీగా వస్తాయి. ఉడకనివ్వాలి. మనం బియ్య పిండితో చేస్తాం కదా వడియాలు, వాటికన్నా ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. వామ్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత మనకి ఈ నూక అనేది కొంచెం దగ్గర పడుతుంది. ఈ విధంగా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వామ్ వేసుకోవాలి. ఫస్ట్నే వామ్ వేసుకుంటే కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది కాబట్టి పిండి అనేది ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వామ్ వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. వామ్ వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు పట్టకుండా, అడుగేం పట్టదు కానీ జస్ట్ అలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఇంకొంచెం దగ్గర అయ్యేంత వరకు. చూడండి, ఇందాకడికి ఇప్పటికి మనకి నూక అనేది దగ్గర అయింది. నైంటీ పర్సెంట్ ఉడికిపోయినట్టే. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చల్లారిందంటే ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వడియాలు పెట్టుకోవడం కోసం వేరొక గిన్నెలో కొంచెం పిండి వేసుకొని పిండి ఆరిపోకుండా మూత పెట్టుకొని మనం వడియాలు ఈ విధంగా చేత్తో పెట్టేసుకోవచ్చు. మాకు ఇక్కడ వాకిట్లో ప్లేస్ ఉంటుంది కాబట్టి నేనైతే మంచం పైన ఇలాగ ఒక క్లాత్ని తడిపేసి ఇలా చేత్తో చిన్న చిన్న పెట్టేసుకోవడమే. మీకు ఎండ లేదనుకుంటే ఒక క్లాత్ని తడిపేసి గట్టిగా పిండేసి ఫ్యాన్ గాలి కింద ఇలా చిన్న చిన్న వడియాలు పెట్టేసుకోవడమే. ఫ్యాన్ గాలి కింద ఒక డే మొత్తం వదిలేస్తే సరిపోతుంది. ఎండలోనే ఎండవలసిన అవసరం లేదు. ఇక్కడ నాకైతే ఎండ ఉన్నది కాబట్టి నేనైతే ఎండలో ఈ వడియాలు పెట్టుకుంటున్నాను. ఈ విధంగా మీకు ఏ సైజులో కావాలంటే ఆ విధంగా పెట్టుకోవచ్చు. క్లాత్ నుంచి సెపరేట్ అవ్వమేమో అనుకుంటారేమో కానీ క్లాత్ నుంచి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా పెట్టేసుకోవడమే. చేత్తో పెట్టుకోలేమనుకుంటే ఇలా స్పూన్తో కూడా పెట్టేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా స్పూన్తో మొత్తం అన్నీ పెట్టేసుకోవడమే. చూడండి, నాకైతే రెండు గ్లాసుల పిండికి ఒక మంచం ఫుల్గా పెట్టేసి మళ్ళీ వేరొక మంచం పైన సగం పెట్టాను. నేను ఈ వడియాలు పెట్టినంతసేపు నా కూతురు మాత్రం ఫుల్ నీరుతో ఆడుతుంది చూడండి.
నేనైతే మార్నింగ్ లెవెన్కి స్టార్ట్ చేసి పెట్టాను. ఈవినింగ్ ఫోర్ అయ్యేసరికి ఈ విధంగా ఎండయి చూడండి, చేతికైతే ఎక్కడ అంటుకోలేదు. క్లాత్ని వెనక్కి తిప్పుకొని కొంచెం కొంచెం తడి చేసుకొని ఇలా తీసారంటే ఈజీగా ఊడొచ్చేస్తాయి. లేదంటే అదే విధంగా పట్టుకొని క్లాత్ని ఫ్యాన్ గాలి కింద పెట్టేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ నేనైతే క్లాత్ నుంచి సపరేట్గా తీసేసుకుంటున్నాను. చాలా అంటుకోవండి క్లాత్కి అసలు, చాలా ఈజీగా చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. మీరు ఎండలో కాకుండా ఇంట్లోనే ఫ్యాన్ గాలి కింద పెట్టుకోవాలనుకుంటే క్లాత్ పైన ఒక డే మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ అలా క్లాత్ పైన వదిలేసారంటే బాగా ఎండిపోతాయి, ఆరిపోతాయి ఫ్యాన్ గాలికి. పెద్దగా ఎండ తగలాల్సిన అవసరం లేదు. నేనైతే ఎండలో మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు ఎండలోనైతే ఎండబెట్టాను. నాకైతే ఈ విధంగా ఎండలో ఎండయి అక్కడక్కడ కొంచెం కొంచెం పచ్చిగా ఉంది. నెక్స్ట్ డే ఇలా పళ్ళెంతోనే ఒక టూ అవర్స్ పాటు ఎండలో ఎండబెట్టానంతే ఈ విధంగా ఎండిపోయాయి. ఇప్పుడు ఇవి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయి. మీరు ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసుకోండి. మనం ఏదైనా రసం చేసుకున్నప్పుడు టమాటా రసం కానీ లేదంటే సాంబార్ కానీ చేసుకున్నప్పుడు కర్రీస్ ఏం ప్రిపేర్ చేసుకోకుండా ఇవి ఫ్రై చేసుకొని సైడ్ డిష్గా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. వీటిని ఫ్రై చేసి చూపిస్తాను చూడండి ఎలా వస్తాయో. ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత వడియాలు వేయించేసుకోవడమే. చాలా త్వరగా కూడా వేగిపోతాయి. గోల్డెన్ కలర్లో ఈ విధంగా వేగిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బాక్స్లో స్నాక్స్ కింద కూడా తీసుకెళ్ళొచ్చు. పిల్లల స్కూల్లోకి స్నాక్స్ కింద కూడా పెట్టచ్చు. పైన కొంచెం కారం చల్లుకొని తిన్నామంటే ఇంకొంచెం ఇంకా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ట్రై చేయండి మీరు కూడా. వీడియో మొత్తం చూసినందుకు చాలా thanks అండి. సపోర్ట్ చేయండి ప్లీజ్. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సపోర్ట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.